నుండి ఒక మహాపురుషుణ్ణి ఉద్భవింపజేస్తారు. ఉద్భవింపజేశాక ఆ యొక్క మహాపురుషుడు వచ్చి రాగానే, మహాదేవ, ఏనాడో సాహిత్యం పొందినటువంటి నన్ను మరలా కూడా ఈ యొక్క పాంచభౌతిక దేహాన్ని ఎందుకు ఇప్పించావు అని అడగడం జరుగుతుంది. సాయుధ్యం అంటే మోక్షంలో నాలుగు రకాలు: సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్య. సాలోక్యం అంటే కైలాసంలో ఉండటం. సామీప్యం అంటే ఆ స్వామి వారి దగ్గరికి దగ్గరగా ఉండటం. అంటే మనం క్రికెట్ మ్యాచ్కి వెళ్ళినప్పుడు మంచి రేటు ఫ్యాన్సీ టికెట్ కొన్నామనుకోండి, దగ్గరగా ఉంటాం కదా. అట్లా ఈ యొక్క పుణ్యఫలం అనేది ఎక్కువ చేస్తే స్వామి వారికి దగ్గరగా ఉంటారు. సారూప్యం అంటే సాక్షాత్తు స్వామివారి రూపంలో ఉంటారు. సాయుధ్యం అంటే ఇంకా అసలు ఎటువంటి రూపము ఎక్కడ ఉండటం అనేది లేదు, ఆయనలోనే లీనమైపోవాలనే సాయుధ్యం అంటారు. ఆ విధంగా సాయుధ్యం పొందినటువంటి నన్ను మరలా కూడా ఈ యొక్క జనన మరణాలకు కారణమైనటువంటి ఈ యొక్క దేహాన్ని ఎందుకు ఇచ్చావని చెప్పి ఎంతో బాధపడగానే అప్పుడు ఆ మహాదేవుడు దేవతలతోటి ఈ విధంగా అంటాడు, నాయన, బ్రహ్మ సృష్టించినటువంటి యొక్క సృష్టిలో వస్త్రాలు లేకుండా సమస్త జనులు కూడా నగ్నత్వం పొంది ఉన్నారు. కాబట్టి దీన్ని పరిష్కరించడానికి ఏనాడో మను పదవిని అధిష్ఠించాడు. అంటే ఈ కాలంలో కాదైనా అంతకు ముందు యుగాల్లో మను పదవిని అధిష్ఠించి సమస్త సృష్టికి కూడా వస్త్రాలను ఇచ్చావు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క కార్యాన్ని కూడా నీవే నెరవేర్చాలి అని చెప్పేసరికి దానికి సరే అనేసి అంగీకరించడం జరుగుతుంది. మరి మహానుభావ, మరలా సాధ్యం నాకు ఎప్పుడు అనేసి దేవుడు అడుగుతారు. ఈ కోరిక సందర్భోచితంగానే ఉంది. ఇక్కడ నుండి ఏడవ అవతారంలో మరలా నువ్వు నాలో సాయుధ్యం పొందుతావని చెప్తారు. సరే తండ్రి, మరి ఆనాడు ప్రళయం వచ్చాక వేదములతో పాటు తంతువులు కూడా మహావిష్ణువు యొక్క నాభికమలంలో నిక్షిప్తమై ఉన్నాయి కదా. ఆ తంతువులు అంటే తంతువులు అంటే దారాలు. మనకు కూడా మాంగళ్య మంత్రం ఉంటుంది. మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. అంటే నేను నీ మెడలో తాళి కట్టడం వల్ల నేను వందేళ్ళు బ్రతకాలని ఇక్కడ వరుడి చేత అనిపిస్తాడు. అంతేగాని నేను తాళి కట్టాను కాబట్టి నువ్వు బాగుంటావు అన్నది కాదు. జనాలు తెలియక నేను తాళి కట్టాను, నేనే చెప్పిందే జరగాలంటాడు. నీ తాళి పదిలంగా వందల సంవత్సరాల పాటు ఉంటే నేను బాగుంటాననే ఉద్దేశంతో ఇది కడతారు. సరే, ఆ విధంగా తంతులు ఆయన చేత నిక్షిప్తమై ఉన్నాయి కదా. కాబట్టి మరి దాని సంగతి ఏంటంటే, నీవు ఇక్కడి నుంచి వైకుంఠం వెళ్ళి ఆ విష్ణుమూర్తిని ప్రార్థించి ఆ తంతువులు తీసుకొని ఆయన అని చెప్తే సరే అని చెప్పినటువంటి ఆ యొక్క దేవరుడు పక్కనే ఉన్నటువంటి పార్వతీమాతకు నమస్కరించగానే ఆమె, నాయన, నీవు నెరవేర్చబోయేటువంటి యొక్క బృహత్కార్యంలో రాక్షసుల చేత అడ్డంకులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నీకు ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు మరుక్షణమే నన్ను తలుచుకో, వెంటనే నేను ప్రత్యక్షమవుతానని చెప్పింది ఆ చల్లని తల్లి కరుణామూర్తి జగన్మాత. చెప్పేసరికి అందరికీ అంగీకరించిన దేవుడు అక్కడి నుంచి బయలుదేరి సరాసరి వైకుంఠం వెళ్తాడు. అక్కడ అనేకమైనటువంటి మరి లక్ష్మీ వల్లభుడి సన్నిధి అంటే ఎట్లా ఉండదు, డబ్బున్న వాళ్ళు కదా మరి శ్రీ ఆయన చేతిలో ఉంది. ఇక్కడంటే వెండి కొండ ఏమీ లేవు, ఈయనకి ఇల్లు వాకిలి లేదు. కానీ అక్కడికి వెళ్ళేసరికి అమితమైనటువంటి సంపదలతో తులతూగేటువంటి ఆ యొక్క వైకుంఠంలో శంఖ చక్ర గద అన్నిటినీ ధరించి చతుర్భుజుడై ఆ యొక్క శేషపానం పైన ఉన్నటువంటి ఆ యొక్క వైకుంఠ వాసుని చూసి స్తుతించగానే అంతట సంతసించినటువంటి ఆ యొక్క శ్రీహరి ఇట్లా అంటాడు, శివకుమార అని పిలుస్తాడు. ఎందుకంటే ఈయన యొక్క ఉద్భవం ఎక్కడ జరిగింది? కైలాసంలో జరిగింది. ఈయన యొక్క పుట్టుక సాక్షాత్తు శివుడి యొక్క పాలనేత్రం నుండి ఉద్భవించింది. అంటే బ్రాహ్మణ యొక్క ముఖం నుండి ఉద్భవించమని చెప్తారు మీ బ్రాహ్మణులని, కానీ దేవల మహర్షి యొక్క ఉద్భవం అలా జరగల, సాక్షాత్తు పరమశివుని నుంచి ఉద్భవించావు కాబట్టి నీ యొక్క కులములందరూ కూడా దేవ బ్రాహ్మణులు అవుతారని చెప్పి చెప్పినటువంటి వాడు సాక్షాత్తు శ్రీహరి చెప్పాడు. అది ఈ యొక్క దేవ బ్రాహ్మణుల యొక్క విశిష్టత అన్నమాట. ఇట్లా ఈ శివకుమార నీవు ఇక్కడికి రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. నీ వచ్చిన కారణం ఏమిటి అని చెప్పగానే అప్పుడు తాను వచ్చినటువంటి విషయాన్ని ఇట్లా నేను మనుమలు నేసి సమస్త మానవాళికి కూడా అందించాలనే సదుద్దేశంతో నీ దగ్గర ఉన్నటువంటి తంతువుల కోసం వచ్చాను మహానుభావ అని చెప్పగానే అప్పుడు ఆ యొక్క తన దగ్గర ఉన్న తంతువులతో పాటు ఈ యొక్క దేవుడు ఒంటరిగా వచ్చాడు, ఇతనికి ఆపదలు ఎదురవుతాయనే ఉద్దేశంతో తన యొక్క చక్రాయుధాన్ని కూడా ఇచ్చి పంపడం జరిగింది. ఆ చక్రాయుధంతో వెళ్ళేటప్పుడు ఆ దేవునితోటి ఒక చిన్న హెచ్చరిక చెప్తాడు స్వామివారు. దేవలా, నీవు వెళ్ళేటువంటి ఆమోద పట్టణానికి మార్గ మధ్యంలో రాక్షసులు నిన్ను అడ్డగించేటువంటి అవకాశం ఉంది, కాబట్టి నువ్వు జాగరూకతోటి మసలుకో నాయన అని చెప్పగానే సరే తండ్రి అని చెప్పి అక్కడి నుంచి ఆమోద పట్టణం అనేటువంటిది తన యొక్క రాజధానికి బయలుదేరటం జరుగుతుంది. వెళ్ళేసరికి మరి చీకటితో వెళ్తా ఉంటే దారిలో మార్గ మధ్యంలో చీకటి పడే వేళకి ఎక్కడైనా కానీ మరి బస చేయాలి కదా, దూర ప్రాంతం వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ చూసేసరికి ఒక మాయో ఆశ్రమం అనేది ఉంటుంది. అంటే శ్రీహరి చెప్పినట్లుగానే రాక్షసులు తమ యొక్క మాయతోటి ఒక గొప్ప ఆశ్రమాన్ని నిర్మించుకొని అక్కడ ఉండటం జరిగింది. ఉండేసరికి అక్కడికి వెళ్ళి ఆ మునులని నిజంగానే మునుల నుండి భ్రమించి, ఏమండి ఇట్లా నేను దూర ప్రాంతం నుండి వస్తున్నాను అని చెప్పగానే వాళ్ళు, నాయన నిన్ను చూస్తుంటే మహా తేజస్సు కనబడుతుంది, నీవు వస్తున్న కారణం కూడా మాకు తెలుసు, నువ్వు సాక్షాత్తు శివకుమారుడివి, పాలనేత్రం నుండి ఉద్భవించావు, వస్త్రాలు నెయ్యాలనేటువంటి యొక్క సంకల్పంతో ఇటు వస్తున్నావంట కదా అనగానే, అవును స్వామి మీరన్నది సత్యమేను అని చెప్పగానే, సరే నీలాంటి గొప్పవాడికి ఆతిథ్యం ఇవ్వడం మాకు కూడా చాలా సందర్భోచితమైన విషయం కాబట్టి ఈ రాత్రికి ఇక్కడే ఉన్నాయని అని చెప్తారు. వారి కోరికను అనుసరించినటువంటి దేవుడు ఆ రాత్రికి అక్కడ విశ్రమించి మరుసటి ఉదయమే బయలుదేరాలని నిర్ణయించుకుంటారు. ఆ రాత్రి పూట ఆయన పడుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యొక్క మాయా మునుల రూపంలో రాక్షసులు వజ్రముష్టి, ధూమ్రకేతువు, ధూమ్రాక్షుడు, చిత్రసేనుడు, పంచసేనుడు అనేటువంటి ఐదుగురి నాయకత్వాన వీళ్ళందరూ కూడా ఈ దేవుని మీదకి దండయాత్రకు బయలుదేరి అతన్ని బాధించడానికి చూస్తారు. అప్పుడు ఆ యొక్క దేవుడు వీరోచితంగా వారితో పోరాడుతూ అప్పుడు తనకు ఉన్నటువంటి శ్రీహరి ఇచ్చినటువంటి చక్రాయుధాన్ని వారి మీద ప్రయోగిస్తాడు. అంతటా చక్రాయుధం దానికి తలలేక రాక్షసులందరూ కూడా పలాయనం చిత్తగిస్తూ ఉంటే ఈ యొక్క చక్రాయుధం అనేది సమస్త రాక్షస సేనావాహిని కూడా ధనుమాడుతుంది. కానీ ఈ పంచరాక్షసులు మాత్రం ఏమీ చేయలేదు. ఇదంతా చూస్తున్నటువంటి దేవముని గణాలు ఆశ్చర్యంతో, అరే ఒకనొక సమయంలో చతుర్భుజుడు ఈ పంచరాక్షసులు చంపలేకపోయాడు, ఇప్పుడు మరి ఈయన వచ్చేసరికి ఎంతవరకు వీళ్ళని నిగ్రహించగలడు అనే సమయంలో అప్పుడు వాళ్ళ చేత ఇబ్బంది పడుతున్నటువంటి దేవుడు అంబ జగన్మాత అయినటువంటి ఆ పార్వతీదేవి ఇచ్చినటువంటి కోరికని మనసులో స్మరించుకొని, నాయనా నీవు ఎప్పుడైతే కోరితే అప్పుడే నేను ప్రత్యక్షమవుతానని చెప్పింది కాబట్టి ఆ తల్లిని తన యొక్క మనసులో ధ్యానిస్తాడు. అంతటా చల్లని తల్లి చతుర్భుజి అయి శంకు చక్ర గద పద్మములతోటి ఖడ్గములతోటి అనేక భీకరాకంతో అయినటువంటి సింహవాహనం ఎక్కి అతని ముందు దివ్య చూడము ధరించి కనక రజత వజ్ర వైడూర్య మరకత మాణిక్య గోమేధిక పుష్యరాగ ప్రవాళ స్ఫటిక దివ్య నిరతమైనటువంటి గొప్పదైనటువంటి కిరీటాన్ని ధరించి అతని ముందు ప్రత్యక్షమవుతుంటుంది. ఆ యొక్క కిరీటం యొక్క వెలుగులకే అక్కడ ఉన్నటువంటి రాక్షసులు చాలా మందికి కూడా కన్నులు కనిపించకుండా అందరూ కూడా కకావికలైపోతూ ఉంటారు. అప్పుడు దేవునికి అభయమిచ్చినటువంటి ఆ తల్లి, నాయన దేవుడా, నీ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడానికి నేను నిన్ను కాపాడుతాను అని అభయం ఇచ్చినప్పుడు ఆయన అమ్మవారిని స్తోత్రం చేశాక అమ్మవారు రణరంగంలోకి దిగడం జరుగుతుంది. కాళీతోటి రణకేలి అనేది ఎట్లా ఉంటుందంటే మంటలు ఏదో పండుని భ్రమించి మిడతలు పోయి మింగినట్లు ఉంటుంది. అంతే కదా, మరి అమ్మవారితో యుద్ధం అంటే మామూలు కాదు. అయ్యవారులైనా కానీ కాస్త అటు ఇటుగా వదిలేస్తారు. కానీ అమ్మవారు జగన్మాత త్రిగుణాత్మక స్వరూపిణి కాబట్టి ఆ అమ్మవారి మీదకి వెళ్ళినటువంటి యొక్క రాక్షసులు మంటలో పడ్డ మిడతల వలె అమ్మవారు చంపుతా ఉండేసరికి ఆ తర్వాత ఈ యొక్క పంచరాక్షసులు ఐదుగురు కూడా ఒకేసారి అమ్మవారిని మీదకి దాడికి రావడం జరిగింది. దాడికి వచ్చేసరికి అమ్మవారు తన దగ్గర ఉన్నటువంటి త్రిశూలంతో ఈ యొక్క పంచరాక్షసుల్ని కూడా ఒక్కొక్కరిని చంపేసరికి వారి రక్తము దేవుడు చూస్తూ ఉండగానే ఐదు రంగులుగా మారుతుంది. మారేసరికి దేవుడు ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోతాడు. ఇదేంది, ఎవరిదైనా కానీ రక్తం చూసినట్లయితే ఎరుపు రంగులో ఉంటుంది, కానీ వీళ్ళదేంది రకరకాలుగా రంగులుగా మారిందని చెప్పి ఆయన నిశ్చేష్టులు అవ్వగానే అంతటా ఆ జగన్మాత దేవునితో ఈ విధంగా అంటుంది, నాయన నీ దగ్గర ఉన్నటువంటి యొక్క తంతువులని ఆ యొక్క రక్తంలో తడిపేసి నీవు వస్త్రాలకి కార్యక్రమానికి ఉపయోగించుకోని చెప్పగానే ఇదే సంగతిని అక్కడ నారదుల వారు తన తండ్రి అయినటువంటి విరాట్లు అవుతారు. మహానుభావ, మరి చతుర్భుజుడైనటువంటి శ్రీహరి ఐదుగురు రాక్షసులను సంహరించలేకపోయాడు. అలానే ఇక్కడ రాక్షసుల రక్తం కూడా ఐదు రంగుల్లో ఉండటానికి కారణం ఏంటి? నాకు ఈ సందేహాన్ని తీర్చమని అడగగానే అప్పుడు బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్తాడు.
ఒకనొక సమయంలో ఆ యొక్క శేషశయన వాసుడైనటువంటి శ్రీహరి శేషశయనం మీద యోగ నిద్రలో ఉండగా తన యొక్క స్వేదము నుండి ఉద్భవించారు ఐదు ఐదుగురు రాక్షసులు. మనం కూడా ఎవరైనా కానీ కదలకుండా పడుకొని ఉంటే వాళ్ళ యొక్క స్వేదం ద్వారా నదులు ఉద్భవిస్తాయి, తేలు కూడా స్వేదం నుంచి ఉద్భవిస్తాయి. అంటే స్వేదం నుంచి ఉద్భవిస్తాయి కాబట్టి ఇవి స్వేదజులు అని పిలవబడుతుంది. అట్లానే శ్రీహరి యొక్క స్వేదం నుండి వజ్రముష్ట్యాది పంచ రాక్షసులు ఉద్భవించారు నాయన. ఉద్భవించాక వాళ్ళు నిద్రపోతున్నటువంటి శ్రీహరి మీదకి దండయాత్రకు వచ్చి ఆయన భావిస్తే ఆయన ఆ సమయంలో వారి చక్రంతో వధించకుండా భుజ యుద్ధం గావించడం జరిగింది. భుజ యుద్ధం చేస్తే మరి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఐదుగురు వచ్చి యుద్ధం చేస్తూ ఉంటారు. ఇలా ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ ఈ యుద్ధం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ అంతం అనేది లేకుండా పోయేసరికి చివరికి శ్రీహరి మీ యొక్క బుద్ధిశక్తిని మెచ్చుకున్నాను, మీకేం వరం కావాలో కోరుకోండి అని చెప్పగానే అంతటా వజ్రముష్ట్యాది రాక్షసులు ఐదుగురు కూడా మహానుభావ, నీ చక్రం చేత మరణం లేకుండా నాకు వరం అనుగ్రహించని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందువల్లనే ఆనాడు ఈ యొక్క చక్రము, దేవుడు ప్రయోగించిన చక్రము ఈ ఐదుగురు రాక్షసులు తప్ప మిగిలిన వారిని చంపడానికి కారణమయ్యింది అని చెప్తారు. మరి తదుపరి వీళ్ళ యొక్క రక్తము ఐదుగురు రంగులుగా ఎలా ఏర్పడింది అని చెప్పి అడిగావు కదా, దానికి చెప్తున్నాను నేను. ఈ యొక్క వజ్రముష్ట్యాది ఐదుగురు రాక్షసులు కూడా తమ గురువైనటువంటి శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ దేవయాన్ని చూసి మోహించి ఆమె కామించి తమతోటి రమించమని కోరడం జరిగింది. అంతటి దేవయాని గురువు యొక్క పుత్రికని మీరు కామంతో చూశారు కాబట్టి మీకు స్త్రీ అంటే ఇంత ఆట వస్తువులాగా అబల్లాగా కనబడుతుందా, మీరు ఈ యొక్క స్త్రీ చేతులను చచ్చిపోదుగా కానీ ఆమె శాపం పెట్టడం జరిగింది. అంత శాపాన్ని విన్నటువంటి వీళ్ళు ఏం చెయ్యాలో తోచక అప్పుడు పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేయడమైంది. తపస్సు చేసి తమ యొక్క బాధను తెలియజేసి, మహానుభావ, మేమైతే ఒక స్త్రీ చేతిలో చనిపోవడం అనేది ఖాయమేను, కాబట్టి మా యొక్క రక్తము సమస్త ముల్లోకముల వారు ధరించే విధంగా మమ్మల్ని అనుగ్రహించని చెప్పి ఆ పరమేశ్వరుని కోరగా ఆ పరమేశ్వరుని వర ప్రభావం చేత ఈ వజ్రముష్ట్యాది పంచ రాక్షసుల యొక్క రక్తము కూడా ఐదు రంగుల్లోకి ఉండటం వలన ఆ అమ్మవారు ఆ విషయాన్ని గుర్తించి ఇతనికి ఆ తంతువులను అందులో ఉంచుకొని వస్త్ర ప్రక్రియకి ఉపక్రమించమని చెప్పింది. ఆ విధంగా ఆ రోజు ఎప్పుడైతే అమ్మవారు ఉద్భవించిన రోజు ఆషాఢ మాసము అర్ధరాత్రి అమావాస్య తిథి, ఆ రోజు ఎప్పుడైతే అమ్మవారు ఉద్భవించిందో అప్పుడు ఈ యొక్క దేవుడు అమ్మవారిని అనేక విధాలు స్తుతించగానే అమ్మవారు అతనితో ఈ విధంగా సెలవిస్తుంది, నాయన, నీ యొక్క బాధలన్నింటినీ కూడా ఉపశమించడానికి కారణమైనటువంటి నేను ఆవిర్భవించిన తిథిని ఇక నుండి సమస్త మానవులకి కూడా చాలా ఇష్టమైనటువంటి తిథిగా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా నీ యొక్క వంశజులు, నీ యొక్క కులజులు అందరూ కూడా ఖచ్చితంగా ఆషాఢ మాసం జయంతి అమావాస్యను చేసుకుంటూ ఉండాలి అని చెప్పాక అప్పుడు దేవుడు అమ్మవారిని ఈ విధంగా కోరతారు, మహాతల్లి, మరి నీవన్నది బాగానే ఉంది, నేను వస్త్ర ప్రక్రియ అయితే ఉపక్రమిస్తున్నాను, కానీ నేను ఒక్కడనే సమస్త లోకాలకి కూడా ఎంతవరకు వస్త్రాలను అందించగలను? ఇది చాలా కష్టమైన విషయం అనగా అప్పుడు అమ్మవారు అతనికి ఒక దివ్య కంకణాన్ని ప్రసాదించడం జరిగింది. ఈ యొక్క వస్త్ర కంకణంతో ధరించి నీవు కానీ వస్త్రములు నేసిన యెడల నీ యొక్క వస్త్రములు అక్షయమైపోయి సమస్త జనులకి కూడా అందించగలవు అని చెప్పగానే అటు తర్వాత ఆ యొక్క కంకణాన్ని స్వీకరించినటువంటి ఆమోదగిరి పట్టణానికి ప్రభు అవుతున్నటువంటి యొక్క దేవల మహర్షి అక్కడి నుంచి బయలుదేరి తన ఆమోద పట్టణానికి వెళ్ళి అక్కడ ఈ యొక్క వస్త్ర ప్రక్రియకి ఉపక్రమించడం జరుగుతుంది. ఇది అమ్మవారి యొక్క ఆవిర్భావ ఘట్టం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.